అసీల్ అంటే స్వచ్ఛత అనే అర్థం. ఈ జాతి కోళ్లనే లక్ష్మణ్ పెంచుతున్నాడు. ఇవి బాగా బలంగా, టీవీతో, అలాగే రోగాలను తట్టుకునే శక్తి ఎక్కువగా, దెబ్బలాడే గుణం కలిగి ఉంటాయి. ఈ జాతి కోళ్లకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పుట్టినిల్లు. ఈ కోళ్లు చాలా పెద్దవిగా అందంగా ఉంటాయి. పుంజులు మూడు నుంచి నాలుగు కిలోల బరువు ఉండి పెట్టెలు రెండు నుంచి మూడు కిలోల బరువు ఉంటాయి. అసీల్ జాతి కోళ్లలోనూ మూడు రకాలు ఉన్నాయి. ఇందులో ఏ రకమైన కోళ్లను పెంపకానికి ఎన్నుకోవాలి, మాంసం ఉత్పత్తికి ఏ రకాలు అనుకూలం వంటి విషయాలను రైతు లక్ష్మణ మాటలోనే ఇప్పుడు విందాం.
ఎవరైతే బ్రీడింగ్ చేస్తున్నారో, ఎవరైతే కోళ్ళని పెంచుతున్నారో వాళ్ళు గుడ్లు వాళ్ళ దగ్గరికి పోయి ఫస్ట్ పేరెంట్ స్టాక్ ఎట్లా ఉందో చూ మీరు చూడాలి. లేదంటే మాత్రం మనం లాస్ జరుగుతుంది. సో ఆసిల్ బ్రీడ్ మాత్రం మీరు పెంచడానికి మీరు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే చూసినారు కదా, ఇది ఆసిల్ అంటారు దీన్ని. ఇది దీని క్యారెక్టర్స్ చూడండి, మరి ఇంత హెవీ సైజు ఉంటుంది, ఈ షోల్డర్స్ హెవీగా ఉంటాయి, ఈ లెగ్స్ షార్ట్ ఉంటాయి, ఈ ఫెదర్స్ కూడా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇది ఆసిల్ యొక్క క్యారెక్టర్. అయితే ఆసిల్లో మనకి మూడు రకాలు ఉన్నాయి సార్. ఒకటేంటంటే లార్జ్ ఆసిల్ అంటారు మిత్రులారా. లార్జ్ ఆసిల్ అంటే విడికాళ్ళ కోళ్ళు అంటారు, చాలా పురాతనమైనటువంటి బ్రీడ్ అది. దాని తర్వాత వచ్చింది మీడియం ఆసిల్, అంటే అవి మన తెలుగు రాష్ట్రాల్లో కత్తితో పందెమాడే బ్రీడ్ దాన్ని. ఇంకొకటి ఏంటంటే స్మాల్ ఆసిల్, రైతులు ఉంటారు కదా, రైతుల దగ్గర ఊళ్ళల్లో అక్కడక్కడ పెంచుకునే కోళ్ళు, అవి మరీ చిన్నగా ఉంటాయి. సో మనం మాంసోత్పత్తికి పోతున్నాం కాబట్టి మనం కొంచెం గుడ్లు ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే దానికి ఉత్పత్తి కావాలి కదా. సో గుడ్లు ఎక్కువ పెట్టే కోడిని చూడాలి. లార్జ్ ఆసిల్ ఏంటంటే సంవత్సరానికి నలభై గుడ్లే పెడుతుంది. ఇది మీడియం ఆసిల్. సో దీన్ని ఈ జాతిలో ఉన్న ఫీమేల్స్ ఏంటంటే డెబ్బై నుంచి ఎనభై గుడ్లు పెడతాయి. సో డెబ్బై గుడ్లు ఎనభై గుడ్లు పెట్టినప్పుడు పిల్లలు కనీసం అరవై అయినా అయితే సంవత్సరం మొత్తం మీద. సో మాంసోత్పత్తికి బాగుంటుంది. ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే ఈ ఆసిల్ అనే ఈ కోళ్ళ జాతిలో ఎక్కువ పెట్టలే ఎక్కువ ఉత్పత్తి అవుతాయి, పుంజులు తక్కువ ఉత్పత్తి అవుతాయి. సో మనం మాంసోత్పత్తికి పోతున్నాం కాబట్టి పెట్టలు ఎక్కువ వచ్చినప్పుడు పెట్ట సహజంగా పుంజు కంటే బరువు తక్కువ ఉంటుంది. సో మీరు ఊళ్ళో తిరిగే చిన్న చిన్న నాటుకోళ్ళు కనుక పెంచితే పెట్టలు కిలో కూడా రాదు. సో ఆరు నెలలు పెంచి కిలో కూడా బరువు రాకపోతే రైతు పెట్టేటువంటి మేతలకి రైతు పొందేటువంటి బరువుకి మ్యాచింగ్ జరగదు. అందుకని మీరు ఇలా ఇటువంటి జాసిల్ని మీరు ఎంచుకోవాలి. అయితే ఎంచుకునేటప్పుడు మరి మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ముప్పై రూపాయలకి నలభై రూపాయలకి కోడి పిల్లలు కొనకండి. మీరే సొంతగా బ్రీడ్ని డెవలప్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అప్పుడే మనం రైతు సోదరులు అనేటువంటిది సక్సెస్లో.